సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
డిసెంబర్ మొదటి వారంలో విడుదల కావాల్సిన బైకర్ హఠాత్తుగా వెనక్కి తగ్గడంతో శర్వానంద్ మరో సినిమా Nari Nari Naduma Murari ముందుకు వచ్చేసింది. నిర్మాణ సంస్థ ఏకే ఎంటర్టైన్మెంట్స్ ముందు నుంచి చెబుతున్నట్టుగా సంక్రాంతికి బరిలో దిగుతోంది. జనవరి 14 సాయంత్రం ప్రీమియర్లతో షోలు ప్రారంభం కాబోతున్నట్టు అధికారికంగా ప్రకటించింది. అంటే టెక్నికల్గా అసలు డేట్ 15 అవుతుంది. టైం నిర్ణయించుకునే విషయంలో టీం తెలివైన ఎత్తుగడ వేసింది. అప్పటికంతా అన్ని పండగ సినిమాలు టాక్స్, రివ్యూస్ వచ్చేసి ఉంటాయి కాబట్టి దేని స్టామినా ఎంత, పోటీ ఎలా ఉంటుందనే క్లారిటీ స్పష్టంగా వచ్చేస్తుంది. ఒక విషయంలో మురారి ధైర్యాన్ని మెచ్చుకోవాలి. అవతల అరడజను సినిమాలు పోటీలో ఉన్నప్పటికీ రిస్క్ తీసుకుని మరీ క్లాష్కు సిద్ధపడటం చిన్న విషయం కాదు. అందులో కూడా రేస్లో చివరిగా జాయిన్ అవుతూ ఇంత కాన్ఫిడెన్స్ ప్రదర్శించడం వెనుక కారణం లేకపోలేదు. సామజవరగమ ఫేమ్ రామ్ అబ్బరాజు దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ హిలారియస్గా వచ్చిందంటూ ప్రివ్యూలు చూసిన వాళ్ళ నుంచి వినిపించిన మాట ఇది. శర్వానంద్లో ఒకప్పటి run Raja run comedy timing చూస్తామని, ఓటీటీ మంచి రేట్ రావడానికి కారణం వినోదమే అంటున్నారు. ఇలాంటి కాంపిటీషన్ని తట్టుకొని శర్వానంద్ గతంలో 2 సార్లు గెలిచాడు. అవి శతమానం భవతి, ఎక్స్ప్రెస్ రాజా. ఇప్పుడు అదే రిపీట్ అవుతుందనే ధీమా మేకర్స్లో ఉంది. కానీ అప్పటి పరిస్థితులకు ఇప్పటికి చాలా తేడా ఉంది. prabhas, చిరంజీవి, వెంకటేష్, రవితేజ, నవీన్ పొలిశెట్టి, విజయ్, శివకార్తికేయన్లతో ఫైట్ చేయడం అంత ఈజీ కాదు. అసలు కొన్ని సెంటర్స్లో నారి నారి నడుమ మురారికి స్క్రీన్లు దొరకడం కూడా కష్టం. అయినా సరే నిర్మాత అనిల్ సుంకర్ రిస్క్కు సై అంటున్నారు. ఆ నమ్మకం గెలిస్తే మంచిదే. మనం నిరాశపరిచాక గ్యాప్ తీసుకున్న శర్వానంద్కు పెద్ద ఊరట దక్కుతుంది. ఎప్పుడూ లేనిది ఏకంగా 7 సినిమాలు పండగ బరిలో ఉండటం బయ్యర్ల మీద ఒత్తిడి పెంచుతుంది. చిన్న సెంటర్స్లో థియేటర్లు సర్దుబాటు పెద్ద సమస్యగా కానుంది. జననాయకుడు, పరాశక్తి లాంటి డబ్బింగ్ మూవీస్కి సైతం పెద్ద బయ్యర్లు డిస్ట్రిబ్యూషన్ చేసేందుకు ముందుకు రావటంతో స్క్రీన్ పంపకాలు మరింత కష్టంగా మారతాయి. అయినా సరే శర్వానంద్ రిస్క్ చేయడం వెనుక కారణం ఇలాంటి పరిస్థితుల్లోనే ఇంతకు ముందు సక్సెస్ సాధించడం. ఓటీటీ మంచి రేట్ ఇచ్చి హక్కులు సొంతం చేసుకోవడంలో వాళ్ళ షెడ్యూల్కు అనుగుణంగానే జనవరి 14 లాక్ చేశారట. చూడాలి మరి శర్వానంద్ ఎలాంటి కామెడీ విందు ఇవ్వబోతున్నాడు.